Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే అన్న. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే అనంతపురం, కలికిరిలో 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ముందుగా అనంతపురంలో స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ అయితే ఏమాత్రమే తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. ఇంచుమించుగా నిన్న వచ్చిన స్టాక్ వచ్చింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 45,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే అనంతపురంలో ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికింది. ₹150 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే అనంతపురంలో 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే మంచి కాయలు అయితే పలకడం జరిగింది. ₹350 to ₹450 first quality. ఇక అనంతపురం టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు జరిగిన యాక్షన్ 490 రూపాయలతో ఒక ఐటమ్, 500తో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక నెక్స్ట్ కలికిరి. కలికిరిలో కూడా పెద్దగా అయితే మార్పు ఏం లేదు. దిగుమతి అయితే నిన్నలాగా వచ్చింది. కొంచెం క్వాలిటీలు ఉండే కాయలు కూడా ఈరోజు అయితే రావడం జరిగింది. ఇక్కడ కలికిరిలో థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹300 to ₹350 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.